హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను చెప్పబోయే మంచి మాట, మనందరం తెలుసుకోవాల్సిన మాట ఏంటి అని అంటే, జీవితాంతం మీకు ఉపయోగపడే నైపుణ్యాలు ఏంటి అంటే, మనకి జీవితాంతం ఉపయోగపడే నైపుణ్యాలు ఏంటో ఈ రోజు మంచి మాటలో మనం తెలుసుకోవాల్సిన మాటలో తెలుసుకుందాము. నెంబర్ 1 చూడండి, ఏ విషయాన్నైనా లోతుగా అధ్యయనం చేసి విమర్శనాత్మక దృష్టిలో విశ్లేషించే నేర్పు, ఇది నెంబర్ 1 నైపుణ్యం అనమాట. ఇంకా నెంబర్ 2 నైపుణ్యం ఏంటి అంటే, విభిన్న మనస్తత్వాలు గల వ్యక్తులతో పనిచేస్తూ ఉత్తమ బృంద సభ్యుడిగా ఉండడం. అంటే ఉత్తమ అంటే మంచి గుడ్ టీమ్ మెంబర్ గా ఉండడం, విభిన్న మనస్తత్వాలు గల వాళ్ళతో పనిచేస్తూ మంచి టీమ్ మెంబర్ గా ఉండడం, ఇది రెండో నైపుణ్యం. ఇంకా మూడో నైపుణ్యం ఏంటి అంటే, ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, దాని నుండి పారిపోకుండా దానికి పరిష్కారం ఏంటో అని వెతికే స్వభావం కలిగి ఉండడం. అంటే ఇప్పుడు నాకు ఈ సమస్య వచ్చింది, దీని నుంచి పారిపోవాలనే భావన ఉండకూడదు. ఈ సమస్య వచ్చింది కదా, ఈ సమస్యకి గల పరిష్కారం ఏంటి అని ఆలోచించే స్వభావం మీలో ఉండాలి. ఇది మూడో నైపుణ్యం అన్నమాట. మీ స్వీయ బలాలు బలహీనతలు గుర్తెరిగి, అంటే మీ బలాలేంటి బలహీనతలేంటో అది మీరు తెలుసుకొని మీకు అనువైన మార్గాన్ని ఎంచుకోవడం. ఇంకా లాస్ట్ది ఐదో నైపుణ్యం ఏంటి అంటే, క్లిష్ట పరిస్థితుల్లోనూ భావోద్వేగాలపై నియంత్రణ కోల్పోకపోవడం అన్నమాట. ఇది ఐదో నైపుణ్యం. అంటే మీ కష్ట సమయంలో కూడా మీ భావోద్వేగాలపై నియంత్రణ అన్నది కోల్పోకుండా ఉండాలి. ఈ 5 నైపుణ్యాలు నేనైతే ఏం చెప్పానో, ఈ 5 నైపుణ్యాలు మీకు జీవితాంతం ఉపయోగపడే నైపుణ్యాలు. ఈ 5 నైపుణ్యాలు మీకు జీవితాంతం ఉపయోగపడతాయి అన్నమాట. ఇది ఇవాళ మంచి మాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.